అండి, welcome to our channel Harivillu. Non veg ఇష్టపడే వారంతా ఎంతో ఇష్టంగా తినే చికెన్ ఫ్రై అండి. నేను చేసే చికెన్ ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ బాండీ అంతా స్ప్రెడ్ అయ్యేలా నేను వీడియోలో చూపించిన విధంగా అనండి. అప్పుడు మనం చికెన్ ముక్కలు వేసినప్పుడు బాండీకి అంటుకోకుండా ఉంటుంది. ఈ బాండీలోకి క్లీన్ చేసిన చికెన్ వేయండి. ఇందులోకి పసుపు, ఉప్పు వేసి కలిపి మూత పెట్టి ఉడికించుకోండి. ఇలా మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల మనకి వాటర్ ఏమీ పోయిన అవసరం లేకుండా చికెన్లో నుంచి వచ్చే వాటర్తో ఫిఫ్టీ పర్సెంట్ ఉడుకుతుంది. ఇలా వాటర్ ఇంకిపోయాక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపి మూత పెట్టి ఉడికించుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చిన్న గ్లాస్తో వాటర్ పోయండి. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి, మిక్స్డ్ బిర్యానీ స్పైసెస్ మసాలా వేసి అంతా కలిసేలా కలపండి. మీకు ఒకవేళ మిక్స్డ్ బిర్యానీ స్పైసెస్ మసాలా కావాలి అంటే కామెంట్ చేయండి, ప్రాసెస్ చెప్తాను. మనకు చికెన్ ఫ్రై ఈ మసాలాతోనే టేస్ట్ బాగుంటుందండి. మనం కర్రీ వండుతుంటే పక్కన ఇంటికి కూడా స్మెల్ వస్తుంది, అంత బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న టొమాటో ఆనియన్ ప్యూరీని వేసి కలపండి. నేను స్టార్టింగ్లో సాజీరా వేయడం మర్చిపోయానండి. ఇప్పుడు వేస్తున్న సాజీరా, దంచిన ఎల్లిపాయ ముద్ద వేసి అంతా కలిసేలా కలపండి. ఎల్లిపాయ ఫ్లేవర్ చికెన్కి పట్టాక మీ రుచికి సరిపడా కారం వేసి కలిపి ఫ్రైడ్ ఆనియన్స్ వేసి మరొకసారి కలిపి లాస్ట్లో కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి జీడిపప్పు వేసుకుంటే మన చికెన్ ఫ్రై రెడీ. మీకు వీడియోలో చూస్తుంటే ఇలా ఉంది కానండి, బయట మాత్రం చాలా మంచిగా కలర్ఫుల్గా ఉందండి. మీరు ఈ ప్రాసెస్ ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.